రాహుల్ గాంధీ కులమేంటి గాంధీ కుటుంబం యొక్క కులమేంటి ఈ ప్రశ్న అసలు భారతీయులు ఎప్పుడన్నా వేసుకున్నారా వాళ్ళకి అవసరం అసలు ఈ దేశము దేశంలో విధానాలు కాంగ్రెస్ పార్టీ అనుకూలత వ్యతిరేకత తప్ప రాహుల్ గాంధీ కులం గురించిన చర్చ ఎందుకండి కానీ ఈ దేశాన్ని పాలించే బీజేపీ ఎన్డీఏ బీజేపీ మాజీ కేంద్ర మంత్రి అనురాగ్ కశ్యప్ స్వయంగా పార్లమెంట్ వేదిక ప్రశ్న వచ్చాడండి రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా చేసిన ప్రసంగం దేశమంతటిని ఆకర్షించింది దాని మీద మళ్ళీ మనం విడిగా మాట్లాడదాం ఆ రాహుల్ గాంధీ ప్రసంగం సమయంలో క్యాస్ట్ సెన్సెస్ కుల గణన చెయ్యాలి అని ఒక ఇది చేశారు అంతేకాకుండా కింది కులాలను మీరు చొలకన చేస్తున్నారు ఉదాహరణకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హల్వా చేస్తారు కదా బడ్జెట్ తయారీ ప్రక్రియ మొదలుపెట్టినప్పుడు ఆ హల్వాలో ఒక్కరు కూడా లేరు కింది కులాలు వాళ్ళు అన్న పద్ధతిలో ఆయన ఒక మాట అన్నారు రాజకీయాల్లో అంటుంటారు కదా దాని మీద మాట్లాడతాడు అనమాట ఎవరు అనురాగ్ కశ్యప్ ఎవరికైతే తమ కులం ఏదో తెలియదో వాళ్ళు కులగణన గురించి మాట్లాడుతున్నారు అని ఆయన దాడి చేస్తాడు అది కేంద్ర మంత్రి బాగా నోడి దురుసు అందుకే పదవి కూడా పోగొట్టుకున్నాడు కానీ దానికి కెరీందర కొడతారు బీజేపీ వాళ్ళు ఎంత దారుణమైన విషయం ఏ కులం అని నా నివరణలు అడిగితే ఏమని చెప్పదు లోకులకు లోకులకు పలుకాకులకు అని పాడాడు బ్రహ్మేంద్ర స్వామి దేశంలో మరి అటువంటి దేశంలో కులం ఏదో తెలియదంట కులం తెలియకుండా పెంచాలి నిజానికి అలాంటి ఒక కమిషన్ కూడా వేసింది తమిళనాడు మధ్య కాబట్టి రాహుల్ గాంధీ ప్రసంగంలో కింది కులాల పట్ల మనం చేయాలి వాళ్ళ గురించి వివరాలు తెలుసుకోవాలని చెప్పిన ప్రతి బీహార్లో వీళ్ళ మిత్రుడు కూడా నితి నితీష్ కుమార్ కూడా చేశారు రాహుల్ గాంధీ ప్రసంగం మీద వచ్చిన ఆగ్రహం ఒక విధంగా దాన్ని ఆక్రోశం వెలిగక్కడానికి కులాన్ని సాధనంగా చేసుకోవటం దానికి రాహుల్ గాంధీ గట్టిగానే మళ్ళీ ఆయన సమాధానం ఇచ్చారు ఎప్పుడెప్పుడైతే కింది కులాల గురించి అనజారిన వర్గాల గురించి చర్చ వస్తుందో అప్పుడు వెంటనే మీరు వాళ్ళ మీద ముద్ర వేసేస్తారు పక్కదో పఠిస్తారు మాకేం దానివల్ల ఏం సమస్య లేదు మీరు ఏం చేసినా సరే మేమైతే దానికోసం పోరాడుతూనే ఉంటాము అని ఆయన చెప్పారు అప్పుడు మళ్ళీ ఏదో సవరణ అనమాట కులాల గురించి తెలియని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని నేను అన్నానంటే ఆయన గురించి కాదన్నట్టు ప్రియాంక గాంధీ కూడా దీని మీద తీవ్రంగా ఆమె స్పందించారు అలా కాంగ్రెస్ పార్టీ ప్రచార బాధ్యుడిగా ఉన్నటువంటి పవన్ ఖేరా ఆయన ఒకటి పెట్టాడు ఇందిరాగాంధీ అమరరాలు అయింది రా రాజీవ్ గాంధీ అమరరాలు అమరుడయ్యాడు కాబట్టి కాంగ్రెస్లో వీళ్ళ కులం ఏది అంటే వాళ్ళది అమరత్వమే వాళ్ళ కులము అని ఆయన చెప్పాడు అసలు కులాలు మతాలు అన్నదమ్మల వాళ్ళను జాతులు మతములన్నీ మెలగవలన చెప్పిన మాట కదా కాబట్టి దానికి ఇంకేం మార్గం లేకుండా ఈ మార్గం లేనందువల్ల ఇది ఎంచుకున్నారని మనం అనుకోవాల్సి వస్తుంది దానికి తగినటువంటి సమాధానమే వాళ్ళకి లభించింది అలాగే అఖిలేష్ యాదవ్ని కూడా ఒకరు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు అంటే ఎప్పుడో రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు బీసీల కోసం రిజర్వేషన్ల దావాలంటే ఆయనతో అడ్డుపడ్డాడు అట్లాంటి కాంగ్రెస్ను అఖిలేష్ యాదవ్ బలపరుస్తున్నారని ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ ప్రధానమైన ప్రత్యర్థిగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు మొన్న మెజార్టీ రాపోవడానికి కూడా యూపీ మొదటి కారణం కదా కాబట్టి అఖిలేష్ యాదవ్ను కులపరంగా కింది కులాల నుంచి దూరం చేసే ఒక ప్రయత్నం లేదా ఒక పథకం కూడా ఆ ప్రసంగంలో కనిపిస్తుంది ఏదైనా వీటన్నింటినీ కూడా ప్రతిపక్షం ఇంటి వేదిక బలంగా ఎదుర్కోవడం మనం గమనిస్తాము శాసనసభలో సారీ లోక్సభలో మారుతున్న ముఖ చిత్రం బలాల పొందిక రా రాహుల్ గాంధీ మీద మళ్ళీ ఎదురుదాడి చేసిన సన్నివేశంలో కూడా మనకు ప్రత్యక్షమైంది సరే నిర్మలా సీతారామన్ ఆమె ఆర్థిక మంత్రిగా సమాధానం చెప్పారు నిర్మలా సీతారామన్ మనకు తెలుసు కదా గతంలో మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ లాగే ఈమె కూడా తీవ్ర భాషలో ఒక విధంగా ఒక ఉక్రోషం చాలా ఎక్కువగా రెండు రాష్ట్రాల పేర్లే పెట్టారు ఆంధ్రప్రదేశ్ బీహారు ఇవి రెండు కూడా తమ మనుగడకు ఆధారం కాబట్టి వాటి గురించి తప్ప మిగతావి పట్టించుకోలేదని ప్రతిపక్షాలు విమర్శించాయి దీని మీద వాకౌట్లు నిరసనలు కూడా జరిగాయి నిజానికి ఆంధ్రప్రదేశ్ కూడా వరకబెట్టింది అయినా అది ఇంకొక చోట మనం చర్చిద్దాం అయినా రెండు రాష్ట్రాల పేర్లు నియ్యం ఏంటి రెండు వేల ఆరు బడ్జెట్లో ఎన్ని రాష్ట్రాల పేర్లు ప్రస్తావించారు రెండు వేల తొమ్మిదిలో ఎన్ని ప్రస్తావించారు ఇది అనమాట లెక్క మీరు ఎందుకు చేయలేదు ఈ రోజు గురించి మీరు సమాధానం చెప్పాల్సింది పోయి అప్పుడు చేయలేదు ఇప్పుడు చేయలేదు అప్పుడు చేయకపోతే తప్పు మీరు కూడా అదే చెప్తారా సమస్య ఒక టెక్స్ట్ కాంటెక్స్ట్ అంటారు ఇప్పుడున్న కాంటెక్స్లో ఈ నేపథ్యంలో జరిగిన దాన్ని గురించి రాజకీయ వ్యాఖ్యానాలు వచ్చాయి వాటిని సరిదిద్దుకోండి లేదా సమర్థించుకోండి కానీ ఇంకెప్పుడో మెన్షన్ చేయలేదు ఒక నార్మల్ సర్కమ్స్టెన్స్ సాధారణ పరిస్థితులు వేరు ఒక ప్రత్యేక రాజకీయ నేపథ్యం ఉన్నప్పుడు దాని మీద విమర్శ వస్తుంది వచ్చింది నిజానికి వాజ్పేయి హయాంలో కూడా మమత లలిత సమత అటువంటి వాళ్ళప్పుడు అప్పుడు కూడా బీహారు బెంగాల్ తమిళనాడు నిజానికి బెంగాల్ కూడా చేసింది ఏం లేదని అప్పుడున్న వామపక్ష ప్రభుత్వాలు అంటూ ఉండేవి బీ బీజేపీకి అలవాటు ఉంది తమో మన ప్రభుత్వం నిలబడటం ముఖ్యం దానికోసం ఎవరి మీద ఎక్కువ పెట్టాలి అని ఏపీకి సంబంధించి అది అది కూడా అప్పే దాని మీద చాలా ఇంట్రెస్టింగ్ ఇన్పుట్ ఒకటి ఉంది నేను చెప్తాను కాబట్టి కులం అనే దగ్గరికి చివరకు మతం నుంచి కులానికి దిగుతున్నటువంటి బీజేపీ రాజకీయం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది నిజానికి మీకు కులం తెలీదు మీ కులం మీకే తెలీదు అని అనురాకర్షపు అనడంలో మతాన్ని కూడా పరోక్షంగా ప్రస్తావిస్తున్నారు అనేది సుస్పష్టంగా మనకు అర్థమవుతుంది ఇప్పుడు చెప్పనక్కర్లేదు కదా వాళ్ళు గాంధీ కాదు అసలు వాళ్ళు ఇండియన్స్ కాదు అని బీజేపీ అయినప్పుడు ఆయన వేసాడు రాహుల్ గాంధీ అఫిడవిట్ తప్పు అని వాటిని కోర్టులు కొట్టేశాయనుకోండి అయినా అదే ప్రచారం వాళ్ళ మీద రాజకీయ విమర్శలు చేయొచ్చు కాంగ్రెస్ హాయంలో పొరపాట్ల గురించి చెప్పొచ్చు కానీ మతము విధి దేశం కాదు ఇవన్నీ ఏం మాట్లాడండి అవన్నీ ఆగక ఇప్పుడు కులాన్ని గురించి కూడా తీసుకున్నాడు మీ కులం ఏదో చెప్పండి నేను ఎందుకు చెప్పాలండి మనందరి కులం భారతీయులమే కింది కులాలు అణగారిన కులాలు వివక్షకు గురైన వాళ్ళని గురించి వివరాలు తెలుసుకుంటే వాళ్ళకి మరింత సహాయం పాజిటివ్ డిస్క్రిమినేషన్ అన్నది మన రాజ్యాంగం చెప్తున్న లక్షణం దానికోసం చర్చ చేస్తే దాన్ని ఎక్కడికో తీసిపోయి అన్ని పర్సనలైజ్ వ్యక్తిగతం చేయటం అది కుటీలత్వం ఉంది